అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి అన్నదాత సుఖీభవ pmkisan పథకానికి సంబంధించి తొలి విడత డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపింది. మరి సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినప్పటికీ కూడా మనకి ఇంకా ఆ డబ్బులను విడుదల చేయలేకపోయారు. మరి 20,000 రూపాయలను ఒకేసారి ఇవ్వము, విడతల వారీగా ఇస్తామని చెప్పి కూడా మనకు తొలి విడతలో 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు, మూడో విడతలో 6,000 రూపాయల చొప్పున ఇచ్చేందుకు ఏర్పాట్లు చేసి మరి ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మరి తొలి విడత 7,000 రూపాయలను ఇచ్చేందుకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసినటువంటి నేపథ్యంలో మరి తొలి విడత డబ్బులు ఎవరికి వస్తుంది, ఎవరికి రాదు, మరి డబ్బులు మీకు వస్తాయా రావా అనే విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ వెల్లడించడం జరిగింది. మరి రైతులంతా కూడా మనకు ఈ డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉంటే మరి వారందరికీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేసి రైతులకు మనకు లిస్టులో పేర్లుండి ఈ విధంగా చేసుకుని ఉంటేనే వారికి అన్నదాత సుఖీభవ pmkisan సాయాన్ని అందిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి రైతులు ఏం చేసుకుని ఉండాలి, ఏంటి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు అనే విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ క్లారిటీగా మనకు చెప్పడం జరిగింది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, మరి ఏ బ్యాంక్ అకౌంట్లకు ముందుగా డబ్బులు వేస్తారు, ఏ తేదీన డబ్బులు వేస్తున్నారనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. ఇక వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ pmkisan అనే పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో మనకు హామీ ఇచ్చింది. మరి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ pmkisan పథకం ద్వారా తొలి విడత 7,000 రూపాయలను ఇచ్చేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసి దాని ప్రకారం డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. మరి డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపినటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా మనకు ఈ యొక్క డబ్బులు పొందాలి అంటే కొన్ని ఏర్పాట్లు అయితే చేసుకుని ఉండాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవి చేసుకుని ఉండాలని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చింది. కానీ చాలామంది రైతులు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకున్నారు. మరికొంతమంది రైతులు ఈ అప్డేట్స్ అవి చేసుకోలేదన్నమాట. మరి అప్డేట్స్ అవి చేసుకున్నటువంటి రైతులకు డబ్బులు అయితే రావు, కానీ అప్డేట్స్ చేసుకున్నటువంటి రైతులకు మాత్రం డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇప్పటికే రైతులు ఈ యొక్క డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వం కూడా మనకు ఫైనల్గా ఈ యొక్క డబ్బుల విడుదలను ఆగస్టు 2వ తారీఖు నుంచి కూడా విడుదల చేస్తున్నట్లు ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. మరి ఆగస్టు 2 నుంచి కూడా ఈ డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే మనకు ఈ లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోవాలి. ముందుగా మీరు annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ అర్హుల లిస్ట్లో మీ పేరుందా లేదా అనేది చెక్ చేసుకోండి. అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి కింద క్యాప్చా ఉంటుంది, ఆ క్యాప్చా ఎంటర్ చేసి మీరు వివరాలు ఏంటో తెలుసుకోవచ్చు అనమాట. ఆ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది మీరు తెలుసుకోవచ్చు. అక్కడ కనుక పేర్లు ఉన్నాయనుకో మీకు తప్పకుండా ఈ అన్నదాత సుఖీభవ pmkisan డబ్బులు అయితే వస్తాయి. ఒకవేళ అక్కడ కనుక మీకు పేర్లు లేకపోతే ఈ అన్నదాత సుఖీభవ pmkisan డబ్బులు అయితే రావు. మరి రైతులు ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఇక్కడ లిస్ట్లో పేర్లు ఉండి మీకు ఈ ఉంటేనే మీకు డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఒకవేళ లిస్ట్లో పేర్లుండి మళ్ళీ కూడా ఇక్కడ మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయాల్సి ఉంటుంది. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది చూస్తే ముఖ్యంగా ఈకేవైసీని రెండు విధాలుగా మీరు చేసుకోవచ్చు. ఈకేవైసీని చేసుకోవడానికి మీరు ఖచ్చితంగా లిస్ట్లో ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారు ఖచ్చితంగా మీరు తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవడానికి రైతులంతా కూడా మనకు మీ యొక్క మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వారి ద్వారా మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఇచ్చేసి ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కి వచ్చేటువంటి ఓటీపీ ద్వారా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఈకేవైసీ కంప్లీట్ అయిపోతుంది. మరి ఎన్పిసిఐ లింక్ అనమాట, మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఎన్పిసిఐ లింక్ అనేది ఎలా చేసుకోవాలంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. దీన్ని ఎన్పిసిఐ లింక్ అంటారు. మరి ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pmkisan పథకానికి సంబంధించినటువంటి డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ కనుక ప్రాబ్లం ఉంటే నేరుగా మీరు ఈ యొక్క కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేయాల్సి ఉంటుంది. మరి కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది కనుక మీరు ఓపెన్ చేస్తే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్నదాత సుఖీభవ pmkisan పథకానికి సంబంధించినటువంటి తొలి విడత డబ్బులు అయితే మీకు వచ్చేయడం జరుగుతుంది. మరి రైతులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని అన్నదాత సుఖీభవ pmkisan పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. మరి ఖచ్చితంగా ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. రైతులు ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ pmkisan పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వం కూడా ఆగస్టు 2వ తారీఖున ప్రధాని మోదీ గారి వారణాసి పర్యటన సందర్భంగా అక్కడే మనకు ఈ యొక్క pmkisan డబ్బులు విడుదలవుతాయని, దాంతోపాటు అన్నదాత సుఖీభవ కూడా విడుదల చేస్తామని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటించేశాయి. మరి ఈ అన్నదాత సుఖీభవ pmkisan పథకం ద్వారా ఈ విధంగా మనకు డబ్బులు వస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ pmkisan పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. ఇప్పటికే లేట్ అయింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ pmkisan పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే లిస్టులో పేర్లు చెక్ చేసుకున్న రైతులు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. గతంలో చాలామంది రైతులు చిన్న మిస్టేక్ చేస్తున్నారు. మాకు ఆల్రెడీ ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ ఉంది, గతంలో మేము పొందాము, అంటే గతంలో మేము చేసుకున్నాము, మళ్ళీ కూడా మాకు ఎందుకు అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉన్నారు. మరి అట్లా కాదు, ఖచ్చితంగా మీరు ఈకేవైసీ మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది గతంలో రైతులు కూడా, అంటే పాత రైతులు కూడా మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి చెక్ చేసుకుంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pmkisan పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. లేకపోతే మీకు యొక్క డబ్బులు వచ్చేదానికి అవకాశం అయితే లేదు. కాబట్టి రైతులు ఎవరు కూడా మిస్ అవ్వకుండా మీరు ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ pmkisan పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతులు ఎదురు చూస్తున్నట్లుగా వారికి మరిన్ని అప్డేట్స్ను ప్రభుత్వం అందిస్తూ ఉంటుంది. మరి ఖచ్చితంగా రైతులు అన్నదాత సుఖీభవ pmkisan పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు చాలా ఇంపార్టెంట్. మరి రైతులు ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ చూడండి. మరి బ్యాంక్ అకౌంట్కి ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక, సాంకేతిక కారణాలు ఉంటే మీరు కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. బ్యాంక్ అకౌంట్ వద్దు, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు రావడానికి ఎక్కువ శాతం అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ pmkisan పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు. తప్పకుండా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ pmkisan పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వం తరపున మీకు డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. మరి ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది కాబట్టి రైతులకు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మనకు అవకాశాన్ని కల్పించాయి. ఖచ్చితంగా ఈ pmkisan Samman Nidhi మరియు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా తొలి విడత డబ్బులను ఇప్పటికి జూన్లో ఇస్తామని చెప్పి వాయిదా వేశారు, మళ్ళీ జూలైలో ఇస్తామని చెప్పి వాయిదా వేశారు. ఇప్పటికి ఎటువంటి వాయిదాలు లేకుండా ఆగస్టులో ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. కాబట్టి ఈ ఆగస్టు నెలలో మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pmkisan పథకానికి సంబంధించిన తొలి విడత 7,000 రూపాయలు అయితే వస్తాయి. అంటే pmkisan 20 విడత 2,000 రూపాయలు వస్తే, అన్నదాత సుఖీభవతో 5,000 రూపాయలు వస్తాయి. రెండు కలిపి 7,000 రూపాయలు అయితే మీకు రావడం జరుగుతుంది. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని అన్నదాత సుఖీభవ pmkisan పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మరి ఎటువంటి వాయిదాలు ఉండవు. మళ్ళీ కూడా ఈ తొలి విడత అయిపోయిన వెంటనే మళ్ళీ అక్టోబర్లో రెండో విడత డబ్బులు వస్తాయి. మరి మూడో విడత డబ్బులను జనవరి లేదా ఫిబ్రవరిలో మూడో విడత డబ్బులను కూడా ప్రభుత్వం విడుదల చేస్తుంది. మరి రైతులు రెడీగా ఉండి అన్నదాత సుఖీభవ pmkisan పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతులు అనుకున్నట్టుగానే వారికి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. లిస్టులో పేర్లు చెక్ చేసుకుని అన్నదాత సుఖీభవ pmkisan పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. మరి పేర్లు కూడా చెక్ చేసుకుని ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, ఇవి ఒకసారి మళ్ళీ కూడా చెక్ చేసుకుని రెడీగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ఖచ్చితంగా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అయితే అందించడానికి ఏర్పాట్లు అయితే చేసింది ఏపీ ప్రభుత్వం. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి.